ఫ్రెండ్స్ ఇదిగో ఊరైతే బయలుదేరాను అత్తమ్మ దగ్గరికి. అత్తమ్మ ఆల్రెడీ సూర్యాపేటలో ఎక్కేసింది ఇంటికాడ ఉన్నప్పుడే, నాదే లేట్ అనమాట. ఇంటి దగ్గర పని వాళ్ళు ఉన్నారు, అవన్నీ చూసుకొని నేను బయలుదేరుతాను. ప్రజెంట్ భవానీపురం దాటాను అనమాట. కొంచెం స్పీడ్గానే వెళ్దాం అనుకుంటున్నాను, కానీ నా బండి బాగోదన్నమాట. వేరే బామ్మడి గారి బండి తీసుకొని వెళ్తున్నాను. అయ్యప్ప గాడు ఉన్నాడుగా, జాంజగిరి గాడు, వాడి బండి వేసుకుని వెళ్తున్నాను. పెట్రోల్ కొట్టించుకుందామని ఆగానండి. ఎక్కడ దాకా వచ్చానంటే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది కదా, అక్కడ దాకా వచ్చా. చూపిస్తా ఉండండి. ఏంటి కనపడతలా? ఇప్పుడే కనపడ్డాడు నాకు ఆయన. ఉండండి కొంచెం ముందుకు వెళ్దాం, చెట్లు అడ్డు వస్తున్నాయి. అది కాదు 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 లేదు. ఏదో అయింది ఇక్కడ, ఎవరో బాబాయ్కి యాక్సిడెంట్ అయింది. ఫుల్ గాలి ఉంది, పదిలో వెళ్తున్నా కానీ ఫుల్ గాలి వస్తుంది. పెద్ద ఆయనకి కొద్దిగా కాళ్ళకి వాటికి మూతికి మొహానికి తగిలిన దెబ్బలు. మరేం తగిలింది ఏంటో కూడా నేను అడగలేదు అక్కడ. వాళ్ళ ఇదిలో వాళ్ళు ఉంటే మనం ఏం అడుగుతాం. ఇంకా అంతకుముందు మనం ఈవెంట్కి వెళ్ళేటప్పుడు ఒక ఐ టెన్కి యాక్సిడెంట్ అయింది కారుకి అని చెప్పి అన్నా కదా, విజయవాడ నుంచి వెళ్ళేటప్పుడు. ఆ బండి ఇంకా అక్కడే ఉంది, ఇందాక చూసా, ఆ రోడ్డు పక్కనే పడేసింది. ఇంకా నలభై కిలోమీటర్లు వెళ్ళాలి నేను. వర్షం పడుతుందండి, మస్తుగా వర్షం పడుతుంది, మొత్తం తడిసిపోయింది. సరే అని బండి ఆపా, వర్షం అయిపోయింది. మళ్ళీ స్టార్ట్. వచ్చేసానండి కోదాడ బస్ స్టాండ్కి. అత్తమ్మ ఇంకా రాలేదు, ఒక ఐదు నిమిషాల్లో వస్తారంట. నేనే ముందు వచ్చా అత్తమ్మ కంటే. అంతా లేడీస్ ఉన్నారు చూసారు అక్కడ. ఫ్రీ బస్సులు అని చెప్పేమో నాకు అర్థం కావట్లేదు, ఎంతమంది లేడీస్ ఉన్నారు. వీళ్ళంతా లేడీసే, మీకు చాలామంది వరకు కనపడే వాళ్ళు. బహుశా ఫ్రీ బస్సులనేమో అని నేను అనుకుంటున్నా. ఇదిగోండి కోదాడ, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా కోదాడ. ఇదిగో అత్తమ్మ వచ్చిందండి. ఫస్ట్ టైం బ్యాగ్లు ఏం లేకుండా వస్తున్నారు. రండి ఆంటీ.
వాళ్ళ ఫుల్ ఐదుగా పార్ట్నర్ చేయబట్టి అక్కడక్కడక్కడక్కడ
నేను ఇంకా మీరే ముందు వచ్చి మీరే ఆగుతారేమో అని చెప్పి అనుకున్నాను, నేనే ముందు వచ్చాను.
చెవులవి కూడా తెచ్చిన.
అవునా? అమ్మాయి చెప్పింది చెవులు చెప్పలేదు మరి ఎందుకంటే. ఇదిగోండి వీటి కోసం వచ్చాను నేను. మీరు బయలుదేరండి, లేట్ అయిపోద్ది.
నిమ్మలంగా పోమండి మంచిగా.
సరేనండి. నాకు నేను వచ్చే దారిలో రెండుసార్లు వర్షం పడ్డది. ఉన్నాయండి డబ్బులు?
అందుకోసం వచ్చాను అనమాట, వస్తువుల కోసం. అత్తమ్మ తాడు అను పోగులు ఉంటే వాటి కోసం అని వచ్చాము. సో ఇంకా బయలుదేరుతున్నాను అనమాట, మళ్ళీ లేట్ అయిపోద్ది. వచ్చేసా కూడా విజయవాడ దాకా. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఎందుకంటే మా ఆవిడ మొన్నటిదాకా నా మెడలో చైన్ ఉంది కదా, ఆ చైన్ ఒకటి తాకట్లోకి, ఈ పోగులు ఇంతకుముందు మీరు చూశారు కదా, అత్తమ్మ దగ్గరికి వెళ్ళి నేను వస్తువులు తీసుకొని వచ్చాను. ఆ వస్తువులు ఇవన్నీ కలిపి మనం తాకట్టు పెట్టి ఇంకొంచెం మనీ అవసరం అనమాట. అనుకోకుండా బడ్జెట్ అయితే పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అంటే ఫస్టే అనుకున్నాం మేము, ఈ బడ్జెట్ వరకు ఎంత, ఈ బడ్జెట్ వరకు ఎంత, ఈ బడ్జెట్ వరకు ఎంత, ఎంతవరకు పెట్టగలుగుతామో చూద్దాం అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే ఏంటంటే సగంలో ఆపేసుకొని గలీజ్ గలీజ్గా చేసుకోవటం ఎందుకు, చేస్తే కంప్లీట్గా చేయాలి, లేదంటే లేదు. ఒకవేళ తర్వాత చేయించుకునే దట్టన్నా పెట్టుకోవాలి. ఇప్పుడు ఏమవుతుందంటే మనం చేయించిన పని అయిపోగా ఏదైతే వద్దనుకుంటున్నామో ఆ పని ఫినిషింగ్ అయిపోతుంది. ఆ పని ఫినిషింగ్ అయిపోతే మళ్ళీ తర్వాత చేయించుకోవాలంటే ఇదొక ఖర్చు, మళ్ళీ అదొక ఖర్చు అవుతుంది. సరేలే అంటే అది మనం రన్నింగ్ వాడుకునే ప్లేస్ అనమాట. సో ఎందుకులే మరి ఇంకా పెట్టుకునే ఖర్చు ఇది ఒకేసారి పెట్టేసుకుందాము, ఎట్లాగా తర్వాత అయినా తీసుకునే తీసుకునేదే నిదానంగా తీర్చుకుందాము అని చెప్పేసి ఏం చేస్తున్నామంటే ఈరోజు మళ్ళీ స్టేట్ బ్యాంక్కి వెళ్ళి ఈ కొన్ని వస్తువులు అనేది తాకట్టు పెడుతున్నాము. అంతేగా బావా? సో వెళ్ళి అవి తాకట్టు పెట్టేసి ఆ డబ్బులు తీసుకొచ్చి కొద్దిగా వాళ్ళకి ఇచ్చామనుకో, ఏమన్నా ఒక ఇరవై రోజులు కంప్లీట్ అయిపోవాలని చెప్పేసి అడుగుతున్నాము. పది పదిహేను రోజులు గట్టిగా ఒక ఇరవై రోజులు కంప్లీట్ అయిపోయింది అనుకో, మెయిన్ మెంటల్ టెన్షన్ ఎక్కువైపోతుంది, ఆ పని అవ్వట్లేదు, ఆ పని అవ్వట్లేదు, ఆ పని అవ్వట్లేదు అని. అది ఇదిగోండి జిరాక్స్ సెంటర్కి వచ్చాం. మళ్ళీ ఏమేమి పెడుతున్నామో మీకు చూపించలేదని చెప్పి మళ్ళీ ఇక్కడ తీస్తున్నా.
నేను చూపించడం మర్చిపోయా.
ఇదిగోండి అమ్మది తాడు ఇది, నెక్స్ట్ చైన్ ఒకటి, అను పెట్టుకునే పోగులు అనమాట.
ఇదిగో అమ్మ తాడు, నా చైను, నా చోమి.
సో వీటి వరకు,
వీటి అవసరం రాదు అని చెప్పేసి సెకండ్ టైం పెట్టినప్పుడు ఇవి పెట్టలేదు, తీసేసుకున్నా. కానీ ఇప్పుడు అవసరం పడింది, పెట్టాలి.
సో అది ఇప్పుడు తప్పట్లేదు,
టిఫిన్ కాదక్క, వేరే పని మీద టిఫిన్ చేస్తా.
టిఫిన్ చేస్తున్నారా అని. సో అది వీటి వరకు పెడుతున్నాం అండి ఈరోజు. ఏం పెడుతున్నామో మీకు తెలియదు కానీ ఇదిగో ఇలా రోడ్డు మీద అనమాట.
నేను జిరాక్స్ తీసుకుంటా.
జిరాక్స్ షాప్కి వచ్చాం. అకౌంట్లో పడ్డాయండి డబ్బులు, ఇంక అకౌంట్లోనే ఉన్నాయి. ఇంక ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. ప్రిన్స్ అమ్మ
ఎక్స్పెక్ట్ చేసినంత అమౌంట్ పడలేదు.
మళ్ళీ తగ్గినాయి, ఫుడ్ టైం అవుతుంది కదా, ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట.
ప్రిన్స్ అమ్మని భోజనం తీసుకెళ్దాం అని చెప్పేసి స్కూల్ దగ్గరికి వచ్చా. అంటే నాకు కాలేజీ అని వస్తుంది, కాలేజీ అని వచ్చింది, స్కూల్ పేరు రాకుండా, స్కూల్ అని రాకుండా కాలేజీ అని వచ్చింది. అదిగోండి తీసుకొని వచ్చేసాను ఇంటికి.
ప్రిన్స్ని అయితే పంపించేసానండి స్కూల్కి, తను వెళ్ళిపోయింది తినేసి. ఇంకా మేము కూడా చెరకు ముద్ద తిన్నాము. చూసారు కదా, మనీ అయితే అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువగానే అవుతున్నాయి. అలాగే ఎక్కువ అవుతున్న దానికి ముందు నుంచి ప్లాన్ లేదా అనుకుంటారేమో, ప్లాన్తోనే ఒక పని తర్వాత చేయించుకుందాం అనుకున్నది కూడా ఇప్పుడే చేంజ్ చేసుకుంటున్నాము. ఎందుకనంటే మళ్ళీ అందులోకి వెళ్ళిన తర్వాత చేయించుకోవడం కుదరదు. ఇప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడు వర్క్ చేసేది వేరు, మేము ఉంటున్నప్పుడు వర్క్ చేసేది వేరు కదా. సో అందుకని ఇంకా మా అమ్మని తాడు అడిగి అడిగితే ఇచ్చింది. దాని గురించి కూడా నేను మస్తు బాధపడతా ఉండే అనమాట. నేనే బాధపడుతున్నానంటే మళ్ళీ మా నాన్న ఊరుకో ఉండలేడు అనమాట. అందుకని సో ఇంకా అలా మా అమ్మది తాడైతే ఇస్తా అన్నారు, సరే అని చెప్పేసి ఇక్కడే పెట్టాను, నేనే పెట్టుకున్నాను. మా అమ్మ ఏమందంటే డబ్బులు పంపిస్తాను అక్కడ పెట్టేసి అని అంది. కానీ వద్దు, నేనే తొందరలో విడిపించేసి ఫస్ట్ నా వస్తువు లేట్ అయినా పర్వాలేదు, మా అమ్మ వస్తువు తొందరగా ఇప్పించేసి విడిపించి మా అమ్మకి ఇవ్వాలన్న ఉద్దేశంతోనే నేనే పెట్టుకుంటానమ్మా, వస్తువు పంపించు అని చెప్పేసి అన్నాను. మొన్న దూడని కుక్కలు కరిసాయి అంటండి, అందుకే మా అమ్మ వచ్చి ఉండలేదన్నమాట. అందుకే ఇంకా మధ్యలో సగం దూరం మా అమ్మ వచ్చింది, సగం దూరం Nag Nyagi వెళ్ళారనమాట. అలా వెళ్ళి వస్తువు అయితే తీసుకొని వచ్చారు. ఇవాళ వెళ్ళి బ్యాంకులో అయితే పెట్టామన్నమాట. వచ్చాయి అనుకున్న దానికన్నా ఇంకో కొంత అమౌంట్ అయితే తగ్గింది కొంచెం. సో చూడాలి, చూసి అడ్జస్ట్ అయితే అది కూడా చేసుకోవాలి. ఇంకా కొంచెం అమౌంట్కి మళ్ళీ ఏం పెట్టడానికి ఏం చేయడానికి కూడా లేదు, అడగడానికి కూడా ఎవరు లేరు. చూసి చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి ఏంటో. అదొకటి మెంటల్ టార్చర్ అయిపోయింది, టెన్షన్ అయిపోయింది. ఈ ట్వంటీ డేస్లో అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి మేము వెళ్ళిపోతామేమో. సో బ్లెస్ చేయండి, అవి కూడా దొరకాలని చెప్పేసి అయితే ప్రేయర్ చేసుకోండి. ఇంకోటి నా హెల్త్ విషయం అడుగుతున్నారు. ప్రస్తుతానికైతే బాగానే ఉందండి. కొంచెం ఆ వర్షంలో తడవడం ఒకటి, జలుబు దగ్గు ఫీవర్ ఒకటే ఉందన్నమాట. నిన్న మొన్న కొంచెం హెవీగా ఉండే కానీ ఇవాళ కాస్త పర్వాలేదన్నమాట. ఇంకేదో చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్ మీతోనే. పని ఎంతవరకు వచ్చింది ఏంటనేది అనునాగిలో అయితే మేము అప్డేట్ ఇస్తూ ఉన్నాము. ఒకసారి ఎవరైనా చూడకపోతే మాత్రం అందులో పెడతాను, ఒకసారి చూడండి. కిచెన్ టైల్స్ కూడా అందరు బాగున్నాయి అని చెప్పేసి అన్నారు. Thank you so much అండి. సారీ, టైల్స్ మొత్తము కిచెన్ టైల్స్ ఒక్కటే కొంచెం ఓల్డ్ మోడలు, లేకపోతే కప్పు ఫ్రూట్స్ ఉన్నాయి పెట్టాలి అది ఇది అని చెప్పేసి అన్నారు. కానీ మనకి వీడియోలో బాగా కనపడడం కావాలి, ఏదైతే బాగా కనపడుతుందో అవి చూస్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్లీ మేము షణ్ము ఏమంటారు షణ్ముఖాకారమైన లేదంటే ఇట్లా ఓవెల్ షేప్లో ఉన్నాయో అనుకున్నాం, కానీ అవి స్టాక్ లేవన్నమాట. అవి రావడానికి టెన్ డేస్ పట్టిద్దంట. మళ్ళీ వాటి కోసం ఆపామనుకోండి చాలా పని ఇదైపోయిద్ది. అందుకే ఉన్న వాటిలోనే వైట్ టైల్స్ స్క్వేర్లో తీసుకున్నాం అనమాట. కొంచెం మీకు పాత మోడల్లో అనిపించవచ్చు, బట్ వీడియోస్లో అయితే చాలా బాగుంటుంది, కనపడిద్ది. కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువే. మనం రెగ్యులర్గా వ్లాగ్స్ తీస్తాం కాబట్టి క్లీనింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఏదైనా క్లీనింగ్ చేసుకొని మెయింటైన్ చేయండి మాత్రం ఇల్లు ఉండదు కాబట్టి, కొంచెం ప్లాట్ఫామే కాబట్టి చేసుకోవడానికి ఈజీగానే ఉంటుంది. మిగిలిన మొత్తం బాగున్నాయి అన్నారు. Thank you so much అండి. ఇంకోటి పిల్లర్స్ మూడు ఉండదు ఉండొద్దు అన్నారు. లేదండి, మీకు కనపడేవి మూడు పిల్లర్లు. మెట్ల నుంచి మెట్లు ఎక్కగానే చిన్నది ఒక పిల్లర్ ఉంటుంది స్టార్టింగ్లోనే, అది నాలుగు పిల్లర్లు. కనపడేవి నాలుగు పిల్లర్లు. అండ్ ఇల్లు ఎప్పుడు బేసి సంఖ్యలో పిల్లర్లని కట్టారనమాట, సరి సంఖ్యలోనే కడతారు. టోటల్ మనకి పిల్లర్స్ వచ్చేసి ట్వెల్వ్ పిల్లర్స్ అనమాట. కనపడేవి ఫోర్, కనపడనివి ఎయిట్ ఉన్నాయన్నమాట. ఇంకా ఇంకేమైనా మిస్ అయ్యానా మీకు చెప్పాల్సిన పాయింట్స్? కాస్ట్, టోటల్ కాస్ట్ అడుగుతున్నారు, అస్సలు చెప్పలేమండి. ఇంకోటి ఆ టోటల్ కాస్ట్ ఎంత అయిందని అయితే చెప్పలేము. ఇల్లంతా కంప్లీట్ అయ్యి తాళాలు మాకు ఇస్తారు చూడండి గృహప్రవేశంకి వెళ్ళడానికి, అప్పుడే చెప్తాను. అప్పటిదాకైతే ఏమీ చెప్పలేను నేను. సో అది ఎందుకంటే మారిపోతూ ఉన్నాయి అన్నమాట. సో అందుకే ఆ కాస్ట్ అనేది మీకు లాస్ట్లో రివీల్ చేస్తాను, డెఫినెట్లీ చెప్తాను. ఇంకా ఇంకోటి లోన్ గురించి అడిగారు, లోన్ శాంక్షన్ అయిందని. లేదండి, లోన్ అయితే ఏం రాలేదు, మనకు రాదని చెప్పాను కదా, అవ్వలేదన్నమాట.
సో.
ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే. అండ్ మనది షార్ట్స్ ఛానల్ లింక్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చూడాలి. షార్ట్స్ ఎంటర్టైన్మెంట్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye, I love you, good night.